Hi all, welcome back to my channel. ఈ షార్ట్లో పోస్ట్ చేసినటువంటి బ్యూటిఫుల్ షార్ట్ సెట్స్ అన్నీ కూడా రెడీ టు డిస్పాచ్ అవైలబుల్ ఉందండి. సో మనం ఇస్తున్న మంచి price only 209 plus shipping. And even మనం మినీ పీస్ తీసుకోవాలి అన్నా కూడా 200 కాస్ట్ లేనిది మనకి రాదండి. సో అలాంటిది మనం ఈ ఐటమ్ ఇస్తున్న price only 209 plus shipping. మీకు beautiful locket with Mona Lisa hanging లుక్లో గ్రాండ్గా ఉంటుంది. అండ్ మీకు హాఫ్ వరకు ఇట్లా స్టోన్ డిజైన్ అండ్ బ్రోచర్స్ కూడా వస్తుంది. రిమైన్ హాఫ్ నాను వస్తుంది అండ్ రిమైన్ బ్యాక్ చైన్ వస్తుంది. చైన్ అనేది కట్ రింగ్స్ లాగా వస్తుందండి. సో మనం ఎందుకు ఈ ఐటమ్ ఈ ప్రైస్కి ఇస్తున్నాము అనేది మీకు చాలా క్లియర్గా వీడియోలో ఉంటుంది. అండ్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూసేసేయండి. మేజర్ ఇష్యూస్ అయితే ఏ పీస్లో కూడా ఉండదండి. మ్యానుఫ్యాక్చరింగ్ ఇష్యూస్ ఉండి మనం క్లియర్ చేయడానికి అవ్వనివి మాత్రమే మీ వరకు రీచ్ అవుతుంది. లైక్ స్టోన్స్ మీద ప్లేటింగ్ స్టిక్ అవ్వడం కానివ్వండి, స్టోన్ లుక్ అనేది డిఫరెంట్గా ఉండడం కానివ్వండి. మీరు ఇవి రెండే అన్నారు కదా అని అనుకోవద్దండి. మేబీ ఏదైనా చిన్న కంప్లైంట్ ఏదైనా రీచ్ అయినా పర్లేదు అంటే.